mm <clears throat> అంగరంగ వైభవంగా శ్రీ సర్వదేవత పరంజ్యోతి ఆలయ ఇరవై నాలుగవ వార్షికోత్సవం వేలాదిగా తరలివచ్చిన భక్తులు రెండు వేల ఎనిమిది వందల మందికి అన్న ప్రసాద వితరణ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నగర్ లో గల శ్రీ సర్వదేవత పరంజ్యోతి భగవతి ఆలయ ఇరవై నాలుగవ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ వార్షికోత్సవంలో భాగంగా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలతో పాటుగా నిజామాబాద్ కామారెడ్డి మెదక్ జిల్లాల నుంచి భక్తులు వేల సంఖ్యలో పాల్గొనడం జరిగింది వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు మాల విరమణ చేసి శ్రీ సర్వదేవత పరంజ్యోతి భగవతిని దర్శించుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు అమ్మ భగవానులు అందజేస్తున్న ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రజలకు అందచేయడం జరుగుతుందని ఆలయ సేవకులు పేర్కొనడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి అన్న ప్రసాద దాతగా ముందుకు వచ్చిన చిలువేరు మారుతి శ్రీదేవి దంపతులను ప్రత్యక్షంగా ప్రత్యేకంగా సన్మానించడం జరిగింది ప్రజలు పరంజ్యోతికి వారి సమస్యలను విన్నవించుకుని అనుగ్రహాన్ని పొందడం జరిగింది ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నో సామాజిక సేవలను నిర్వహించడంతో పాటుగా గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ప్రతి మంగళవారం అన్న ప్రసాద వితరణ రెండు సంవత్సరాల నుంచి పౌర్ణమి రోజున అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుందని దీనికి ఎంతో మంది దాతలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆర్థిక సహకారాన్ని అందజేస్తున్నారని వారి కుటుంబాలకు శ్రీ సర్వదేవత పరంజ్యోతి అనుగ్రహం ఉంటుందని వారి కుటుంబాల అభివృద్ధికి ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆలయ సమన్వయకర్త ఎర్రం చంద్రశేఖర్ చంద్రకళ సేవకులు ఎర్రం విజయ్ కుమార్ డాక్టర్ బాలు పాత స్వరూప శ్రీనివాస్ దిగంబర్ పప్పుల రాజేంద్ర ప్రసాద్ శ్రావణి ప్రసన్న జ్యోతి పబ్బ అనసూయ పద్మ సువర్ణ వినోద్ వెంకటేశం రామేశ్వరపల్లి శ్రీనివాస్ శ్రీదేవిలు పాల్గొనడం జరిగింది

तमिलनाडु Thank yeah. you. సవం సందర్భంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మహా అన్న ప్రసాద కార్యక్రమానికి అది చిలువేరి మారుతి శ్రీదేవి దంపతులు ముందుకు రావడం అనేటువంటి జరిగింది వారికి ఆలయ సేవకుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఎందుకంటే అన్నదానం అనేటువంటిది చాలా పుణ్య కార్యక్రమం భగవంతుడు మనకు ఎంతో ఆర్థిక శక్తినిచ్చినప్పటికీ ఈ ఆర్థిక శక్తి అనేది మన కోసం మాత్రమే కాదు సమాజంలో ఉన్నటువంటి వారికి ఉపయోగపడాలన్నటువంటి భగవాన్ యొక్క సందేశము మరి దాన్ని అనుసరించి సామాజిక సేవ అనేటువంటిది బాధ్యతగా భావించి గత సంవత్సరం కానీ మరి ఇరవై నాలుగు వార్షికోత్సవం సందర్భంగా మరి చిరువేరి మారుతి శ్రీదేవి దంపతులు మరి ముందుకు వచ్చి ఈరోజు అడగగానే ఇంత పెద్ద అన్న ప్రసాద కార్యక్రమానికి దాతలుగా ముందుకు వచ్చారు వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఎందుకంటే మానవ జీవితానికి సాధత సేవా మార్గం మాత్రమే మనం ఎన్ని డబ్బులు సంపాదించినా ఎన్ని కోట్లు ఎన్ని ఆస్తులు సంపాదించినా ఏవి కూడా మనతో రావు మనతో వచ్చినటువంటిది కేవలం మనం చేసినటువంటి మంచి పనులు సేవా కార్యక్రమాలు మాత్రమే మనతో జీవితాంతం మన కుటుంబ అభివృద్ధికి మన కుటుంబ ఆరోగ్యానికి మన ఆర్థిక ఎదుగుదలకు దోహదపడేది కేవలం మన సేవా మార్గమే అలాంటి సేవా మార్గంలో పయనిస్తున్నటువంటి మరి మారుతన్న మరి శ్రీదేవి దంపతులు ఇద్దరికి కూడా శ్రీ పరంజ్యోతి భగవతి అనుగ్రహం ఎలవేళలా ఉండాలని వారు ఏదైతే వైద్య రంగంలో హాస్పిటల్స్ నిర్వహిస్తూ మరి ఎన్నో హాస్పిటల్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు మరి వారు చేస్తున్నటువంటి వారి వ్యాపార రంగంలో కూడా మరి ఎదుగుదల ఉంటుంది ఎందుకంటే నిస్వార్థంగా చేసేటువంటి మన సేవకు ఆ భగవత్ అనుగ్రహం అనేటువంటి నిలవేళలా ఉంటుంది పది రూపాయలు మనం ఇద్దరు దానం చేస్తే తిరిగి వెయ్యి రూపాయలు రెట్టింపై మనకు వస్తాయనంలో సందేహం లేదు భగవాన్ ఎన్నో సందర్భాల్లో మరి మనకు తెలియజేశారు కాబట్టి వారు ఈసారి గత సంవత్సరము ఈ సంవత్సరం కూడా ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేస్తూ మరి ఈ ఆలయ అభివృద్ధికి ఆలయ సేవా కార్యక్రమాలకు భవిష్యత్ సహాయ సహకారంగా నమలయ్యాలనుకుంటూ వారిద్దరికీ వారి కుటుంబం మొత్తం సభ్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఇరవై నాలుగు వార్షికోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమం చేయబడుతుంది మరియు అన్నదానం జరుగుతుంది ఇలాగే ఈ సేవా క్రమం నిర్ణయించాలని మా వంతుగా మేము కూడా ముందుకుంటామని ఈ సభా వేదికగా తెలియజేస్తున్నాం అందువల్లే ఎన్నో సందర్భాలు ఆలయంలో ఒక కార్యక్రమం ఉందని చిన్న మెసేజ్ పెట్టినా కానీ ఆ మెసేజ్ చూసి వచ్చి ఎన్నో సందర్భాల్లో సంవత్సరం కాలం పాటు జరిగేటువంటి అన్ని సేవా కార్యక్రమాలను మరి తను పనిచేస్తున్నటువంటి టీవీ ఛానల్లో వచ్చే విధంగా చూస్తున్నారు వారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఎందుకంటే మనం ఎప్పుడైతే ఏమీ ఆశించకుండా ఒక పనిని చేస్తామో దానికి ఆశించినటువంటి దానికంటే ఎక్కువ ప్రతిఫలం అనేది రావడం జరుగుతుంది మరి ఇలాంటి మీడియా సహాయ సహకారం భవిష్యత్తులో ఆలయాన్ని తగ్గేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం